హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో చూపించబోయే రెసిపీ ఏంటంటే నోట్లో వెన్నలా కరిగిపోయే శనగపిండి జంతికలు చేసి చూపించబోతున్నానండి. ఈ శనగపిండి జంతికలు కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే జంతికలు చేసేటప్పుడు జంతికల పిండిలో ఈ రెండు పదార్థాలు కలిపి చేశారంటే జంతికలు అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని దాంట్లోకి 2 కప్పుల వరకు శనగపిండి వేసుకోవాలి. మీరు గ్లాస్ అయినా తీసుకోండి, లేదా ఈ విధంగా కప్పు అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు వరకు బియ్య పిండి వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు పసుపు, అర స్పూన్ వరకు ఇంగువ వేస్తున్నాను. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ వరకు వేయించిన వాముని పొడి చేసేసుకొని ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్ గా వామునైనా వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ వరకు కారం వేస్తున్నాను, తగినంత సాల్ట్ వేస్తున్నానండి. మీరు రుచికి తగ్గ సాల్ట్ వేసుకోండి. అలాగే ఇక్కడ ఒక స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. మీరు నెయ్యి ప్లేస్ లో వెన్నను కూడా వాడుకోవచ్చు. ఇలా పిండిలోకి పొడులన్నీ వేసుకున్న తర్వాత ఈ పొడులన్నీ కలిసేలాగా పిండిని ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇక్కడ శనగపిండిలో మనం ఇంగువ, నెయ్యి వాడాం కనుక జంతికలు అనేవి చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటాయండి. ఇదిగోండి, ఇక్కడ కొంచెం కొంచెంగా నీళ్ళు పోసేసుకుంటూ ఈ శనగపిండిని ముద్దలా కలిపేసేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇక్కడ నేను సన్న రంధ్రాలున్న ప్లేట్ తీసుకున్నాను, జంతికల ప్లేట్ని. అలాగే జంతికల గొట్టానికి నూనె అప్లై చేసుకున్నానండి. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న జంతికల పిండి నుంచి చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకొని ఈ పిండిని జంతికల గొట్టంలో పెట్టేసుకోవాలి. కొంచెం గ్యాప్ ఇచ్చి ఈ పిండిని ఈ జంతికల గొట్టంలో ఫిల్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక తడి క్లాత్ని ఈ పిండి పైన ఎండిపోకుండా ఉండడానికి ఈ విధంగా కప్పుకోవాలి. తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ కానీ తీసుకొని ఒక ప్లేట్ కానీ తీసేసుకొని ఈ విధంగా మీకు ఎంత సైజులో కావాలో జంతికలు అంత సైజులో జంతికలు ఒత్తేసుకోవాలి. నేనైతే మీడియం సైజులో ఒత్తుకుంటున్నానండి జంతికలు అనేవి. ఇదిగోండి, ఇలా ఈ విధంగా ఒక చుట్టూ చుట్టుకుంటే సరిపోతుంది. ఇలా చిన్న జంతికల్లా వచ్చేస్తాయి. అలాగే ఈ చిన్న జంతికలను చేయడం వలన పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి చూసారా, అలాగే కవర్ పైన ఎంతవరకు జంతికలు పడతాయో అంతవరకు ఒత్తేసేసుకోవాలండి. నేనైతే ఒక 10 వరకు జంతికలు ఒత్తేసుకున్నానండి కవర్ పైన. ఇదిగోండి, ఇక్కడ ఒకటి తీసి చూపిస్తున్నాను చూడండి, చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది. నేను కవర్కి నూనె కూడా అప్లై చేయలేదు. చూసారా, చాలా ఈజీగా ఊడొచ్చేసింది కదా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ని మధ్యస్థంగా వేడి చేసుకున్న తర్వాత మనం ముందుగా ఒత్తి ఉంచుకున్న జంతికని ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి జంతికలు వేయించేసారంటే జంతికలు అనేవి లోపల పచ్చిగా ఉండి పైన కలర్ వచ్చేస్తుందండి. అందుకని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ జంతికలు వేయించుకోవాలి. ఇలా వేసిన వెంటనే ఒక నిమిషం పాటు అలా వదిలేయాలండి జంతికల్ని. అలా ఒక నిమిషం దాటిన తర్వాత గరిటతో రెండు వైపులా తిప్పుకుంటూ ఈ జంతికల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఈ జంతికల్ని మనం పండగలప్పుడే కాకుండా ఎప్పుడైనా కారంగా తినాలన్నప్పుడు కానీ పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికైనా సరే ఈ జంతికల్ని మనం అప్పటికప్పుడు తయారు చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ జంతికలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు వీటిని తీసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. అలాగే రెండవసారి కూడా సేమ్ ఈ విధంగానే జంతికలు వేసేసుకోవాలండి. మంటని తగ్గించుకొని ఈ జంతికల్ని ఒక 5 నిమిషాల పాటు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలి. సేమ్ ఈ విధంగానే అన్ని జంతికలను వేయించేసేసుకొని నేను ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నానండి. ఇంతేనండి, కమ్మని రుచితో కరకరలాడే శనగపిండి బియ్యపిండి జంతికలు రెడీ అయిపోయాయి. ఈ జంతికలు చాలా టేస్టీగా ఉంటాయి. అప్పటికప్పుడు తయారు చేసేసుకోవచ్చండి ఈ జంతికలు. ఇదిగోండి, ఇక్కడ మీకు ఒక జంతిక విరిపి చూపిస్తున్నాను చూడండి, ఎంత కరకరలాడుతూ వచ్చాయో కదా. అలాగే ఈ జంతికలు మనం ఎప్పుడూ చేసే మామూలు జంతికల కన్నా ఇవి ఎక్కువ రుచితో ఉంటాయండి. ఫ్రెండ్స్, మీరు కూడా జంతికలు చేసేటప్పుడు జంతికల్లో ఇంగువ అలాగే నెయ్యి వేసి చేశారంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ జంతికల్ని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే ఈ జంతికల్ని స్నాక్స్ చేయాలన్నప్పుడు కానీ లేదా పండగలప్పుడు కానీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి జంతికలు. ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.